Welcome to Srinivasa agriculture land. ఇదంతా నక్షా రోడ్డు, మనం పానాది రోడ్డు కూడా అంటాం. దీనికి వచ్చేసి మనకు వన్ ఎకర్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. జనగామ జిల్లా నుంచి మనకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే మనకు నైంటీ ఫైవ్ కేఎం దూరంలో ఉంటుంది. వరంగల్ నుంచి చూసుకుంటే సిక్స్టీ కేఎం ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. రైతుకు ఇక్కడ మూడు నాలుగు ఎకరాలు ఉంటాయి. అందులో నుంచి మనకు వన్ ఎకర్ అయితే ఇస్తారు. ప్రజెంట్ ఇందులో బోర్ అయితే లేదు, ఉన్న బోరు రైతు ఉంచుకుంటారు. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి ఇరవై రెండు లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. మన మోడ్ ఆఫ్ పేమెంట్ని తగ్గే అవకాశం ఉంటుంది. పక్కనే విలేజ్ ఉంటుంది. ఇక్కడ టవర్ అవుపిస్తుంది కదా, ఆ టవర్ దగ్గరనే విలేజ్ ఉంటుంది. విలేజ్ నుంచి కేవలం ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది, తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. పొజిషన్ ప్రకారంగా చూసుకున్నా క్లియర్గా ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి పూర్వ పాన్లు కూడా క్లియర్గా ఉన్నాయి అంతా. Telangana digital passbook position survey number అంతా క్లియర్గా ఉంది. ఫ్రంట్ భాగం అయితే వెంచర్ చేస్తూ ఉన్నారు, వెంచర్కి పక్కనే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.